Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మద తన రూమ్లో కూర్చొని ఇక భాగ్యం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి వాళ్ళ మాట తీరు, వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే ఏదో అనుమానంగా ఉంది. ఆ నగల గురించి అడిగితే మాట దాటేస్తున్నారు, నిజం చెప్పడం లేదు. ఆ భాగ్యం వాళ్ళు మమ్మల్ని మోసం చేస్తున్నారనిపిస్తుంది. ఎలాగైనా ఆ భాగ్యం గురించి నిజం తెలుసుకోవాలి, లేకపోతే బావగారి జీవితం నాశనమైపోతుంది. ఎలాగైనా భాగ్యం నిజస్వరూపాన్ని తెలుసుకోవాలి, ఎలా అని నర్మద ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో నర్మదకి ఒక ఆలోచన వస్తుంది. ఏదో విధంగా అత్తయ్యకి ఏదో ఒకటి చెప్పి ఇక నేను భాగ్యం గురించి నిజం తెలుసుకోవడానికి వెళ్తాను అని చెప్పి నర్మద అనుకుంటూ ఉండగా ఇంతలోనే సాగర్ నర్మద దగ్గరికి వస్తాడు. ఇక నర్మదను చూసి, ఏంటి నర్మద, ఎవరి గురించి ఆలోచిస్తున్నావు? ఇంట్లో పెళ్లి సందడి జరుగుతూ ఉంటే నువ్వేంటి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నావు అని సాగర్ అనగానే అప్పుడు నర్మద తన మనసులో, ఇప్పుడు ఈ విషయం సాగర్కి చెప్తే నా మాట నమ్మడు, ఎలాగైనా ఈయనకి తెలియకుండా నేను ఆ భాగ్యం నిజ స్వరూపాన్ని తెలుసుకోవాలి, ఎలా, ఎవరి సలహా తీసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఏమీ లేదు సాగర్, వస్తున్నాను పదా అని చెప్పి అనగానే ఇక సాగర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే నర్మద, లేదు ఈ విషయం తిరుపతి బాబాయికి చెప్పి బాబాయి నేను ఇద్దరము కలిసి ఇక భాగ్యం గురించి తెలుసుకుంటాం అని చెప్పి ఇక నర్మద తిరుపతి దగ్గరికి వెళ్ళి, బాబాయ్ నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అనగానే అప్పుడు తిరుపతి, చెప్పమ్మా ఏంటా ముఖ్యమైన విషయం, నేను పెద్ద మనిషిని ఉన్నాను కదా, చెప్పు, ఏ విషయమైనా నీకు చెప్తాను అని తిరుపతి అనగానే అప్పుడు నర్మద, చూడు బాబాయ్, ఆ భాగ్యం వాళ్ళు మాట తీరు ప్రవర్తన చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది, ఆ భాగ్యం మనల్ని మోసం చేస్తున్నట్టు అనిపిస్తుంది అనగానే అప్పుడు తిరుపతి, అదేంటమ్మా అలా మాట్లాడతావు, రేపు పెళ్ళి కదా, మరి ఇప్పుడు ఆ భాగ్యం వాళ్ళ గురించి నువ్వు అలా మాట్లాడితే ఒకవేళ చందు పెళ్ళి జరగకపోతే బావగారు మన మీద కోప్పడతారు అని తిరుపతి అనగానే అప్పుడు నర్మద, లేదు బాబాయ్, ఇప్పుడు ఆ భాగ్యం మనం మోసం చేస్తున్నట్టు అనిపిస్తుంది, ఒకవేళ తను మనల్ని మోసం చేస్తే బావగారి జీవితం నాశనం అయిపోతుంది కదా, అందుకే ఆ భాగ్యం నిజ స్వరూపం తెలుసుకోవాలి బాబాయ్, నాకు సహాయం చెయ్యి అని నర్మద అంటుంది. ఇక ఆ మాటలు విన్న తిరుపతి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు నర్మద, ఏంటి బాబాయ్ ఇంకా ఆలోచిస్తున్నావు, నిజంగానే ఆ భాగ్యం మనల్ని మోసం చేస్తుంది బాబాయ్, వెంటనే అక్కడికి వెళ్ళి నిజం తెలుసుకుందాం పదా అని నర్మద అనగానే అప్పుడు తిరుపతి, సరేనమ్మా వెళ్దాం పదా అని అంటాడు. ఇక వేదవతి, ఏంటి నర్మద పెళ్ళికి రెడీ అవ్వకుండా ఏదో నువ్వు తిరుపతి మాట్లాడుకుంటున్నారేంటి అనగానే అప్పుడు నర్మద, చూడత్తయ్యా, ఇన్ని రోజులు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మన పక్కూరిలో శివాలయం ఉంది కదా, నాకు జాబ్ వస్తే అక్కడ నేను పూజ జరిపిస్తానని చెప్పాను. అందుకే ఆ పూజ జరిపించాలనుకుంటున్నాను. ఇదే కరెక్ట్ సమయం, అందుకే నేను ఆ గుడికి వెళ్ళి వస్తానత్తయ్య అని నర్మద అనగానే అప్పుడు వేదవతి, అదేంటమ్మా ఇంట్లో పెళ్లి పనులు జరుగుతూ ఉంటే ఇప్పుడు నువ్వు గుడికి పూజ అని అంటున్నావేంటి అనగానే అప్పుడు నర్మదా మాత్రం, అవునత్తయ్య నాకు ప్రాణం ఎలాగో ఉంటుంది, వెంటనే వెళ్ళి ఆ పూజ జరిపించి తొందరగా తిరిగి వస్తాను అని నర్మదా అనేసరికి అప్పుడు వేదవతి, సరేనమ్మా నీతో పాటు సాగర్ని తీసుకువెళ్ళు అని అంటుంది. ఇక వెంటనే నర్మదా ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇప్పుడు సాగర్ నాతో వస్తే నన్ను అనుమానిస్తాడు, నేను బాబాయి నేను ఇద్దరం కలిసి వెళ్తాం అని చెప్పి ఇక నర్మదా, లేదత్తయ్య నేను బాబాయ్ ఇద్దరం వెళ్ళి వెంటనే తిరిగి వస్తాం అని నర్మదా అనేసరికి అప్పుడు వేదవతి, సరేనమ్మా ఇద్దరు కలిసి వెళ్ళి తొందరగా రండి అని చెప్తుంది. ఇక దాంతో నర్మదా తిరుపతి ఇద్దరు కూడా ఈ భాగ్యం నిజ స్వరూపాన్ని తెలుసుకోవడానికి బయలుదేరుతూ ఉంటారు. అలా కాస్త దూరం వెళ్ళేసరికి భాగ్యం ఊరు చివరికి వెళ్ళేసరికి ఇక భాగ్యం తన భర్త శ్రీవల్లి వాళ్ళ చెల్లి నలుగురు కూడా ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అది గమనించిన నర్మద, బాబాయ్ ఒకసారి అటు చూడు అనగానే అప్పుడు తిరుపతి, ఏంటమ్మా ఎవరున్నారక్కడ అని చెప్పి అటు చూసేసరికి అక్కడ వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అది గమనించిన తిరుపతి, ఏంటమ్మా వీళ్ళు అవతారమేంటి, వీళ్ళు ఇలా ఉన్నారేంటి అని చెప్పి ఇక తిరుపతి అనగానే అప్పుడు నర్మద, లేదు బాబాయ్ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో మనం చాటుగా ఉండి విని వీడియో తీద్దాం పదా అని చెప్పి ఇక నర్మదా తిరుపతి ఇద్దరు కూడా భాగ్యం కూర్చున్న చోటికి వచ్చి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినాలని చాటుగా నిలబడతారు. ఇక భాగ్యం మాత్రం, చూడండి ఎలాగైనా నా కూతుర్ని గొప్పింటి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకున్నాను, కానీ నా మాట నిజమయ్యింది. ఆ రామరాజు కొడుక్కి నా కూతుర్నిచ్చి పెళ్లి జరిపిస్తున్నాను. ఇప్పుడు వాళ్ళు పెద్ద గొప్పవాళ్ళు, మనకు ఆస్తి అంతస్తులు ఏమీ లేకపోయినా మనం మాత్రం ఆ గొప్పింటికి నా కూతుర్నిస్తున్నాను. చూడండి ఏ విషయం ముందు వాళ్ళ ముందు మనం నోరు జారకూడదు. ఒకవేళ మనం ఏదైనా తొందరపడి మాట్లాడితే మన నిజస్వరూపం తెలిసిపోతుంది అని భాగ్యం అంటుంది. అప్పుడు భాగ్యం భర్త, చూడు భాగ్యం, ఏమో నువ్వు మాత్రం ఎంత రిస్క్ తీసుకొని మన కూతురు పెళ్ళి జరిపిస్తున్నావు, కానీ ఒకవేళ మనకు ఆస్తి అంతస్తులు లేవని మనము అద్దె కొంపలో ఉంటున్నామని ఇక ఇడ్లీ బోండాలు అమ్ముకునే వాళ్ళమని ఆ రామరాజుకు తెలిసిపోతే మాత్రం మనల్ని ప్రాణాలతో ఉంచడు, మనమందరం జైల్లో చిప్పకూడు తినవలసి వస్తుంది అని భాగ్యం భర్త అంటాడు. ఆ మాటలు విన్న భాగ్యం, ఛీ నోర్మి, నేను ఈ భాగ్యాన్ని ఎవరనుకుంటున్నావు, నా మాట అంటే లెక్కలేదా? చూడు ఎన్ని అబద్ధాలాడైనా ఎన్ని మోసాలు చేసైనా నా కూతుర్ని మాత్రం ఆ రామరాజు కొడుక్కిచ్చి పెళ్లి జరిపిస్తాను. వాళ్ళ ఆస్తిలో ఎంతో కొంత మనకు కూడా వస్తుంది కదా, మనం కూడా కాస్త కోటీశ్వరులం అవుతాము. చూడు, నువ్వు వాళ్ళ ముందు నోరు జారావంటే నిన్ను అక్కడే చంపేస్తాను అని భాగ్యం అంటుంది. అప్పుడు శ్రీవల్లి, లేదమ్మా, వాళ్ళని మనం మోసం చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. మనకు డబ్బు ఆస్తులు ఏవీ లేవని వాళ్ళతో నిజం చెప్పేద్దామమ్మా. ఆ రామరాజు మావయ్య చాలా మంచివాడు, పెళ్ళికి ఒప్పుకుంటాడు, చెప్పేద్దామమ్మా అని చెప్పి శ్రీవల్లి అనేసరికి అప్పుడు భాగ్యం, చూడే, కారులో పోయేవాళ్ళు మనలాంటి బీదవాళ్ళని చూడరు. ఎందుకంటే మన దగ్గర డబ్బు లేదు. డబ్బున్న వాళ్ళు పేదింటి అమ్మాయిని ఎప్పుడూ పెళ్లి చేసుకోరు. ఇప్పుడు నిజం చెప్పేస్తే ఈ పెళ్లి జరగదు. ఎన్ని అబద్ధాలాడైనా నిన్ను మాత్రం ఆ చందుకిచ్చి పెళ్లి జరిపిస్తాను అని భాగ్యం అంటుంది. ఆ మాటలు విన్న తిరుపతి నర్మద ఒక్కసారి స్టన్ అవుతారు. ఏంటి బాబాయ్, ఈ భాగ్యమేంటి ఇలా మాట్లాడుతుందేంటి అంటే వీళ్ళు నేను అనుకున్నట్టే వీళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు. వీళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు. వీళ్ళు ఇడ్లీ బోండా అమ్ముకునేవాళ్ళు. కానీ మనల్ని మోసం చేసి తన కూతుర్ని చందుబావకిచ్చి పెళ్లి చేయాలని చూస్తుంది. పద బాబాయ్, ఈ వీడియోని మామయ్యకి చూపిద్దాం అని నర్మదా అనేసరికి అప్పుడు తిరుపతి మాత్రం, అమ్మ రేపు ఉదయాన్నే పెళ్ళి, ఇప్పుడు ఈ విషయం బావగారికి తెలిస్తే తను ఎంత బాధపడతాడోనమ్మా అని తిరుపతి అనేసరికి అప్పుడు నర్మదా మాత్రం, చూడు బాబాయ్, ఈరోజు మామయ్య బాధపడతాడని మనం ఊరుకుంటే బావ మాత్రం ఈ భాగ్యం చేతిలో మోసపోతాడు. పెళ్ళైతే తన జీవితమే నాశనం అయిపోతుంది బాబాయ్. లేదు, ఈ వీడియో వెంటనే మనం మామయ్యకు చూపిద్దాం పద అని చెప్పి ఇక నర్మదా తిరుపతి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరతారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ పెళ్లి హడావుడిలో చాలా సరదాగా సంతోషంగా గడుపుతూ ఉంటారు. వాళ్ళను చూసిన నర్మదా తిరుపతి మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు. ఇక సాగర్ మాత్రం, ఏంటి మామయ్య నువ్వేంటి ఇలా దిగులుగా ఉన్నావు? ఎప్పుడూ మాతో సరదాగా సంతోషంగా ఉండేవాడివి, ఈరోజు ఏం జరిగింది అని సాగర్ అనేసరికి అప్పుడు తిరుపతి ఏమీ లేదురా అని అంటాడు. ఇక వెంటనే నర్మద మాత్రం మామయ్య అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న రామరాజు మాత్రం బయటికి వచ్చి, ఏంటమ్మా నర్మద ఏం జరిగింది అనగానే అప్పుడు నర్మద, చూడు మామయ్య, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, కానీ ఆ విషయం తెలుసుకుంటే మీరు ఏమైపోతారో అని నాకు బాధగా ఉంది అని నర్మద అంటుంది. అప్పుడు రామరాజు, లేదమ్మా, ఈ గుండె ఎన్నో బాధలని ఎన్నో కష్టాలని తట్టుకుంది. ఇప్పుడు నువ్వు చెప్పేది విషయం నాకేమీ కొత్త కాదు, చెప్పు అనగానే అప్పుడు నర్మద, చూడు మామయ్య, ఆ భాగ్యం వాళ్ళు మనల్ని మోసం చేశారు అని నర్మద అనగానే అప్పుడు రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక సాగర్ మాత్రం, ఏ నర్మద, ఆ రోజే నీకు చెప్పాను మా అన్నయ్య పెళ్లి విషయంలో నువ్వు జోక్యం చేసుకోకూడదని, ఏంటి ఈ పెళ్లి ఆపడానికే నాటకం ఆడుతున్నావా అనగానే అప్పుడు తిరుపతి, ఒరేయ్ సాగర్ నోరు ముయ్యరా, నర్మదని ఇంకొక మాట అన్నావంటే నీ చెంప పగలగొడతా అని తిరుపతి అనగానే అప్పుడు రామరాజు, ఏంటిరా ఏం జరిగింది అనగానే అప్పుడు తిరుపతి, అవును బాబా, ఆ భాగ్యం మాత్రం మనల్ని మోసం చేసింది. మేము నా భాగ్యం గురించి నిజం తెలుసుకోవడానికే వాళ్ళకు ఊరుకు వెళ్తూ ఉంటే ఊరు చివలో భాగ్యం తన భర్త శ్రీవల్లి ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అది గమనించిన మేము చాటుగా వెళ్ళి ఆ ఏం మాట్లాడుకుంటున్నారని విన్నాము. అది వీడియో తీసి తీసుకొచ్చాము చూడు బావా అని చెప్పగానే ఇక రామరాజు ఆ వీడియోని చూసి ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటి నర్మదా ఇది అనగానే అప్పుడు నర్మదా, అవును మావయ్య, ఆ భాగ్యం ఆస్తి డబ్బు ఉన్న వాళ్ళ అబ్బాయిని చూసి తన కూతుర్నిచ్చి పెళ్లి చేయాలని చూస్తుంది. అందుకే నాకు డౌట్ వచ్చే నేను ఆ భాగ్య నిజ స్వరూపాన్ని నిరూపించాలనే వాళ్ళ ఊరికి వెళ్ళాను అని నర్మదా అంటుంది. ఆ మాటలు విన్న సాగర్ మాత్రం, నానా నర్మదా ఇంతకు ముందే నాకు ఈ విషయం చెప్పింది, కానీ నర్మదని నేనే తప్పు పట్టాను, కానీ ఆ భాగ్యం ఇంత మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదు అని సాగర్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న రామరాజు, పదమ్మ వెంటనే ఆ భాగ్యం వింటి వెళ్ళి అసలు నిజం తెలుసుకుందాం అని చెప్పి ఇక రామరాజు కుటుంబం మొత్తం కూడా భాగ్యం ఇంటికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళి భాగ్యం అని పిలుస్తూ ఉంటే ఆ మాటలు విన్న భాగ్యం వెంటనే బయటికి వచ్చి చూసేసరికి అక్కడ రామరాజు కుటుంబం మొత్తం కనిపిస్తుంది. అది చూసిన భాగ్యం, శ్రీవల్లి, తన భర్త ముగ్గురు కూడా ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే భాగ్యం, అన్నయ్య మీరా ఇక్కడికి వచ్చారేంటి అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఏ నీ నిజం బయటపడిందనా, లేక మా గురించి నిజం నీ గురించి నిజం తెలిసిపోయిందని బాధపడుతున్నావా అనేసరికి అప్పుడు భాగ్యం, చూడన్నయ్య, నా కూతుర్ని గొప్పింటి సంబంధానికి ఇచ్చి పెళ్లి చేయాలని నేను ఇలా చేశానే కానీ మిమ్మల్ని మోసం చేయాలని కాదు అని భాగ్యం అంటుంది. అప్పుడు రామరాజు, చూడు నాకు డబ్బు ఆస్తి లేకపోయినా పర్వాలేదు, కానీ ఇలా మనసుల్ని మోసం చేసేవాళ్ళంటే నాకు అస్సలు ఇష్టం లేదు. చూడు, నేను అమ్మాయి గుణాన్ని చూసి నా కొడుక్కిచ్చి పెళ్లి చేయాలనుకున్నాను, కానీ మీరు మాత్రం నన్ను మోసం చేశారు, ఇక ఈ పెళ్లి జరగదు అని చెప్పి ఇక రామరాజు భాగ్యంకి దిమ్మ తిరిగే సాకిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇంతలోనే శ్రీవల్లి రామరాజు దగ్గరికి వచ్చి రెండు చేతులు ఎత్తి జోడించి, చూడు మావయ్య, నేను మా అమ్మకి ఈ విషయం మీతో ముందే చెప్పమని చెప్పాను, కానీ మా అమ్మ మాత్రం ఈ పెళ్ళి ఎక్కడ చెడిపోతుందోనని ఈ నిజం మీతో చెప్పలేదు. చూడు మావయ్య, ఇందులో ఎలాంటి మోసము లేదు అని శ్రీవల్లి బాధపడుతూ ఉంటే అప్పుడు రామరాజు, చూడమ్మా, మీ అమ్మ చెప్పకపోతే నువ్వైనా చెప్పాలి కదా, సరే చెప్పలేదనుకుందాం, చందు పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు మీ అమ్మని తీసుకొని మా ఇంటికి వచ్చి ఏం చెప్పావు? చందు అంటే ఇష్టం, నేను చందునే పెళ్లి చేసుకుంటాను, నాకు అత్తమామలే అమ్మా నాన్నలుగా చూసుకుంటారు నన్నని ఆ రోజు ఎన్నో చెప్పావు కదా, మరి ఈ నిజం ఆ రోజే మాతో ఎందుకు చెప్పలేకపోయా? నువ్వు కూడా నీ అమ్మతో కలిసి మమ్మల్ని మోసం చేయాలని చూసావు కదా అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, లేదు మావయ్య, నేను చెప్దామనే చెప్పాను, కానీ మా అమ్మ మాత్రం నన్ను ఈ నిజం మీతో చెప్పనివ్వలేదు, క్షమించండి మావయ్య, కానీ ఈ పెళ్లి జరగకుండా చేయొద్దు అని చెప్పి శ్రీవల్లి బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న భాగ్యం మాత్రం, చూడు ఏదో వాళ్ళ దగ్గర తప్పు లేనట్టే మాట్లాడుతున్నారేంటి, తన చిన్న కొడుకు డబ్బు నగల కోసం ఆ అమ్మాయిని తీసుకువెళ్ళాడు, రెండో కొడుకు ఆస్తి కోసం ఆ నర్మద మెడలో తాళి కట్టాడు, ఇప్పుడు ఇతను జైలుకెళ్ళినా కూడా నేను నా కూతుర్నిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను, ఇప్పుడు నేను చేసిన మోసం ఏముంది అని చెప్పి ఇక భాగ్యం మాత్రం రామరాజు కుటుంబం గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు చాలా కోపంగా భాగ్యం చెంప పగలగొడతాడు. ఈ విధంగా భాగ్యం నిజస్వరూపాన్ని వీడియో తీసి అందరి ముందు బయటపెట్టిన నర్మదా తిరుపతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.